మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ CITU ఆధ్వర్యంలో kavali మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేయడం జరిగింది. A P municipal workers employees federation ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఎం నేత పసుపులేటి పెంచలయ్య మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వెంటనే సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేయడం జరిగింది. అనంతరం మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ను కార్మికులతో కలిసి మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఏడు లక్షలు, అరవై సంవత్సరాల పేరుతో తొలగించిన కార్మికులను పనుల్లో, అరవై సంవత్సరాల పేరుతో తొలగించిన కార్మికులు పిల్లలను పనుల్లో, అరవై సంవత్సరాల పేరుతో తొలగించిన కార్మికులు పిల్లలను పనుల్లో పెంచాలి, కనీస వేతనాలు అమలు చేయాలి, కనీస వేతనాలు. CITU అనుబంధ కార్మికులు, మున్సిపల్ కార్మికులు ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు ఈరోజు kavali పట్టణంలో ఈ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గత జులై గత జులై నెలలో జరిగినటువంటి సమ్మెకాలం జీతం ప్రభుత్వం వెంటనే ఇవ్వాలని, అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల నుంచి ఏడు లక్షలకు పెంచాలని, మట్టి ఖర్చులు ఇరవై వేలు ఇవ్వాలని, డైలీ కార్మికులకి కనీస వేతనాలు అమలు చేయాలని, అట్లాగే పన్నెండో పిఆర్సీని వెంటనే పిఆర్సీని ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం సిఐటియుగా. మున్సిపల్ అంతేకాకుండా మున్సిపల్ కార్మికుల సమస్యలన్నింటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మున్సిపల్ కార్మికులకు అనేక హామీలను ఇచ్చింది. మున్సిపల్ కార్మికులకు హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించట్లేదు, కాలయాపన చేస్తా ఉంది. మరి సమ్మెకాలం జీతం ఇస్తామని చెప్పింది. అట్లాగే గతంలో గత సంవత్సరంలో గతంలో జరిగినటువంటి పదిహేడు రోజుల సమ్మె కాలంలో ఉన్నటువంటి ఒప్పందాల్ని ఈరోజు అమలు చేయాల్సినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి గత సం పదిహేడు రోజుల సమ్మె కాలంలో ఒప్పందాలన్నింటి కూడా అమలు చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే సమ్మెకాలం జీతం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అరవై సంవత్సరాల పేరుతో తొలగించిన కార్మికుల పిల్లల్ని పనుల్లో చేర్చుకోవాలని ఇంకా అనేక సమస్యల్ని, మున్సిపల్ కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కానీ మున్సిపల్ కార్మికుల సమస్యలను కానీ పరిష్కరించడంలో మాత్రం కాలయాపన చేస్తే ఈ పోందా ఈ ఆందోళనని దశల వారీగా ఉధృతం చేస్తాం ఈ పోరాటాన్ని అని చెప్పి CITUగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.